ఒక రెండు వేల రూపాయలు మనం బ్యాంకులో దాచుకున్నాం అనుకోండి, సంవత్సరానికి త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చొప్పున మనకు వచ్చే వడ్డీ కేవలం డెబ్బై రూపాయలు. అదే రెండు వేల రూపాయలు బ్యాంక్ నుంచి మనం లోన్ తీసుకున్నాం అనుకోండి, థర్టీన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ చొప్పున సంవత్సరానికి మనం చెల్లించే వడ్డీ రెండు వందల అరవై రూపాయలు. అదే మనం ఏదైనా ఒక ఖరీదైన రెస్టారెంట్కి వెళ్ళి రెండు వేల రూపాయలు బిల్లు చేసామంటే దానికి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీతో మనం అదనంగా చెల్లించేది మూడు వందల అరవై రూపాయలు. అంటే దాచుకుంటే తక్కువ వడ్డీ, అదే అప్పు చేస్తే కనుక ఎక్కువ వడ్డీ, అదే ఖర్చు పెడితే అతి ఎక్కువ ట్యాక్స్ అన్నమాట. రాజకీయ నాయకుల ఐదేళ్ల పదవీ కాలానికే అనేక రాయితీలతో వసతులు కల్పిస్తున్నాయి ఈ ప్రభుత్వాలు. రాజకీయ నాయకులకే భోజ్యంగా మారిన ఈ ఆర్థిక వ్యవస్థలో ప్రజలకు అలవాటైన ఆర్థిక అవస్థల తీరిది. ఇది మారేది ఎప్పుడో చూద్దాం.